Hallelujah. Welcome to Mahi Jesus videos. ఈరోజు మనం న్యూ సాంగ్ నీ పేరు పోయబడిన పరిమళ తైలం అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. జగమున నేలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. జగముల నేలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. నీకే నీకే నా ఆరాధన, నువ్వే నువ్వే నా ఆలాపన. నీకే నీకే నా ఆరాధన, నువ్వే నువ్వే నా ఆలాపన. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. ఈ అవనిలో నా అనురాగాలు అల్పమైనవి గాని, మనుషులు చూపించే మమకారాలు మారిపోవును గాని. ఈ అవనిలో నా అనురాగాలు అల్పమైనవి గాని, మనుషులు చూపించే మమకారాలు మారిపోవును గాని, నీ ప్రేమానురాగం అంతమవ్వదు, నీ అనుబంధం మార్పు నందదు. నీ ప్రేమానురాగం అంతమవ్వదు, నీ అనుబంధం మార్పు నందదు, మార్పు నందదు. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. జాలి లేని లోకం వేదన నదిలో నన్ను ముంచిన గాని, ఆదరించువాడా నీవు ఉండగా నాకు కలుగదు హాని.
జాలి లేని లోకం వేదన నదిలో నన్ను ముంచిన గాని ఆదరించువాడా నీవు ఉండగా నాకు కలుగదు హాని. నీ కోసమే నన్ను బ్రతుకని, నీ కృపలోని నన్ను నిలువని. నీ కోసమే నన్ను బ్రతుకని, నీ కృపలోని నన్ను నిలువని, నన్ను నిలువని. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. యుగముల నీలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. జగముల నీలే నా యేసయ్యా, యుగముల రాజా నువ్వేనయ్యా. నీకే నీకే నా ఆరాధన, నువ్వే నువ్వే నా ఆలాపన. నీకే నీకే నా ఆరాధన, నువ్వే నువ్వే నా ఆలాపన. నీ పేరు పోయబడిన పరిమళ తైలం, నీ ప్రేమ పొందుకున్న బ్రతుకే ధన్యం. నీ పేరు పోయబడిన పరిమళ తైలం.